ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, దావీదు కీర్తన ఇది. దావీదు భక్తుడు చెప్తున్నాడు అనమాట. ఏమని అనంటే, మొదటి ఆ వచనాన్ని మనం చదువుకుంటే మొదటి చరణాన్ని, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక అని చెప్తూ కిందన నాలుగవ వచనములో నీ కోరికను సిద్ధింపచేస్తే నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని అంటాడు. ఈ నాలుగు వచనాలు మనం చదువుకున్నప్పుడు ఈ పైనున్న రెండు వచనాలు, ఆ కిందనున్న నాలుగు వచనము కలిపి మూడవ వాక్యముతో ముడిపడి ఉంది. పిల్లలు గమనించండి. ఇక్కడ ఈ పైనున్నవి కానీ లేదా ఈ క్రిందనున్నటువంటివి కానీ ఏవైతే భక్తుడు చెప్తున్నాడో అవన్నీ జరగాలి అని అంటే మన జీవితంలో మూడవ వచనం చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ మూడవ వచనం మన జీవితంలో పర్ఫెక్ట్గా ఉంటే పిలిస్తే పలికే దేవుడు మన దేవుడు, ప్రార్థిస్తే వినే దేవుడు మన దేవుడు, సహాయము కోరితే చెయ్యి చాపి సహాయము చేసేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఇవన్నీ జరగాలి అని అంటే అసలు మనమేం చేయాలి? ఆపత్కాలంలో పిలిస్తే ఆయన పలకాలనంటే, సమస్యల్లో ఉన్నప్పుడు ప్రభా అని మనం ఆయన్ని పిలవాలి అనంటే, వేదనతో ఉన్నప్పుడు ప్రభా నేను వేదనతో ఉన్నానని మన వేదన ఆయనకి చెప్పాలనంటే అసలు మనం ఏం చేస్తే దేవుడు ఇవన్నీ వింటాడు? ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ చాలా చూడండి, ఆ మాటలు వింటా ఉంటుంటే చాలా బాగుంటాయి కదండి. ఆపత్కాలం ముందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక అంటే ఖచ్చితంగా మాటలు చదువుతూ ఉన్నప్పుడు మీరు పైకో మనసులోనో ఆమె నామే నేను చెప్పుకుని ఉంటారా? అంటే దాని అర్థం ఏంటి? అవి నాకు జరగాలి, అవి నాకు జరగాలని మనం అలా కోరుకున్నాం పిల్లలు. నేను కూడా ఆ వాక్యాలు చదువుతూ ఉన్నప్పుడు ఆమెన్ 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 అని చెప్తా ఉన్నాం. ఎందుకు అని అంటే పిల్లరా, అలాంటి ఆశీర్వచనాలు లేదనంటే అలాంటి వాగ్దానాలతో కూడినటువంటి విషయాలంటే మనకి చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అని అంటే దేవుని సహాయం పొందటం చాలా గొప్ప భాగ్యం కాబట్టి. భక్తుడు అంటా ఉన్నాడు, నువ్వు ఆపత్కాలంలో ఉంటే నీ దేవుడు నీకు ఉత్తరమిస్తాడు కదండి. ఎక్కడ చక్కగా వ్రాయబడింది పిల్లలు, ఆపత్కాలము యెహోవా నీకు ఉత్తరమిస్తాడు, యాకోబు దేవుని యొక్క నామము నిన్ను ఉద్ధరిస్తుంది, నిన్ను పైకి తీసుకొస్తుంది అని చెప్పాడు పిల్లలు. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ జరగాలనంటే మరి ఏం చేయాలి అని అంటే మూడవ వచనంలో, ఆ మూడవ చరణంలో చెప్తాడు పిల్లరా, ఇవన్నీ జరగాలంటే మొదట ఆయన నీ వై నైవేద్యములన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనని మన నైవేద్యాలని జ్ఞాపకం చేసుకోవాలంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా, మన దహన బలులను ఆయన అంగీకరించాలట.
మన నైవేద్యాలు ఆయన దగ్గరికి చేరితే, మన దహన బలులు ఆయన అంగీకరిస్తే, అప్పుడు నేను ఆపదలో ఉన్నాను ప్రభువా అనంటే అప్పుడు ఆయన ఉత్తరం ఇస్తాడట, పలుకుతాడట. ఉత్తరం ఇవ్వడం అనంటే జవాబు పంపించడం, లేదా ఆయన పలకడం, సమాధానం ఇవ్వడం ప్రియులారా. కాబట్టి ఇక్కడ మొట్టమొదటిగా అసలు మన నైవేద్యాలు, మన దహన బలులు అసలు దేవుని ఎదుట ఎట్లా ఉన్నాయి పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మనం బైబిల్ గ్రంథంలో ఎన్నో మార్లు చదువుకుంటూ ఉంటాం. ఎవరి గురించి అనంటే కయీను, హేబెలు, వారిద్దరి అర్పణలు ఎట్లా ఉన్నాయో మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. దేవుడు ఎప్పుడు కూడా నువ్వే స్థాయిలో ఉన్నావు, నువ్వే స్థితిలో ఉన్నావు, నువ్వెంత గొప్పగా ఉన్నావు, ఇవేమి చూడండి దేవుడు. దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటాడు అనంటే, ఎప్పుడూ కూడా మనము దేవుని దగ్గర ఎట్లాంటి భక్తి జీవితాన్ని కలిగి ఉన్నాం, ఎలాంటి యథార్థతను కలిగి ఉన్నాం, ప్రభువు మెచ్చుకునేటువంటి భక్తి జీవితాన్ని మనలో ఉందా లేదా, ఇవే దేవుడు పరిశీలన చేస్తూ ఉంటాడు. ఎవరు చేసినా ఏమండి, బైబిల్ గ్రంథంలో కయీను అర్పించాడు, అతని అర్పణ దేవునికి అంత అంగీకారంగా లేదు కనుక అంగీకరించలేదు. అంగీకరించలేదు కనుక అతడు ఎన్నో మార్లు ప్రార్థించాడట. భక్తుడైనటువంటి ఈ కయీను కూడా ఎన్నో మార్లు ప్రార్థించినా దేవుడు పట్టించుకోలేదంటూ ప్రియులారా గమనించాలి. అలాగే బైబిల్ గ్రంథంలో యాసావును మనం చూస్తే ఏశావు కూడా తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న కారణం చేత, అంటే దేవుని ఎదుట తన జీవితం సరిగా లేకపోవడం వలన ఇచ్చిన దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని, దేవుడు ఇచ్చినటువంటి ఆ భాగ్యాన్ని ఏశావు కాపాడుకోకపోవడం వలనట భక్తుడైనటువంటి ఏశావు జీవితంలో ఆశీర్వాదం లేదట ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనము దేవుని మందిరానికి వస్తున్నాము, వెళుతూ ఉన్నాము. అయితే మన ప్రార్థనలు దేవుడు ఆలకించి మన జీవితంలో ఉండేటువంటి మన ఆపదలు, ఏమండి, ఆపదలు లేనటువంటి మనుషులు, దేవుని సహాయము లేనటువంటి మనుషులు అంటూ ఎవరు ఉండరండి భూమి మీద. అందరికీ దేవుని సహాయం అవసరమే. దేవుణ్ణి నమ్మిన వాడికి నమ్మని వాడికి కూడా ఏదో ఒక రోజున అనిపిస్తుంది తన జీవితంలో ఏమనంటే, తనకు వచ్చిన ఆపదను బట్టి అయ్యో దేవుడు సహాయం చేస్తే బాగుండును అని భూమి మీద ఉన్న ప్రతి మనిషికి అనిపిస్తుందండి ఒక రోజున ఖచ్చితంగా. ప్రతి ఒక్కరికి కూడా, దేవుణ్ణి నమ్మిన వాడికి, నమ్మని వాడికి, నాస్తికుడికి, ఏమండి అసలు దేవుడే లేడు అని చెప్పేటువంటి వాడికి కూడా ఒక రోజున అరే దేవుడు నాకు సహాయం చేస్తే బాగుండునే నాకున్న ఈ స్థితిని బట్టి అని ప్రతి మనిషి అనుకునేటువంటి రోజు అంటూ ప్రతి మనిషి జీవితంలో వస్తుంది ప్రియులారా. కాబట్టి అట్లాంటప్పుడు మనం ఎట్లా ఉండాలి దేవుని ఎదుట అనంటే, మనం చేసేటువంటి ఏమండి నైవేద్యములు, దహన బలులు అనంటే అవన్నీ దేవుడు ఏం కోరుకోవట్లేదు మన దగ్గర నుంచి. నైవేద్యములు అనంటే నువ్వు చేసేటువంటి నీ ప్రార్థన జీవితం, నీ విశ్వాస జీవితం ప్రియులారా. దహన బలులు అనంటే విరిగి నలిగినటువంటి హృదయము కంటే గొప్ప దహన బలి దేవునికి మరొకటేమీ లేదు ప్రియులారా. విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి అర్పణ. కాబట్టి మన హృదయము మన హృదయము దేవునికి బలి అర్పణ. మనం చేసేటువంటి మన భక్తి జీవితం, ప్రార్థన జీవితం ఏదైతే ఉందో, స్తుతులు ఏవైతే ఉన్నాయో అవే దేవునికి మనము అర్పించేటువంటి నైవేద్యములు ప్రియులారా. ఇవన్నీ కూడా దేవునికి సన్నిధానములో యథార్థత యథార్థంగా ఉన్నాయనుకోండి, అప్పుడు దేవుడు మనం పిలవగానే పలుకుతాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పిలవగానే పలికేటువంటి దేవుడు. అందుకనే భక్తుడు ఆ విషయాలను చెప్తా ఉన్నాడు. ఆపత్కాలములో యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని యొక్క నామము నిన్ను ఉద్ధరించునుగాక అని వాక్యములో చెప్తున్నాడు. అని అంటే నీ దహన బలులు బాగుంటే, నీ ఆరాధన క్రమం బాగుంటే, నీ జీవితం అంతా బాగుంటే, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉంటే అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు అని చెప్తున్నాడు భక్తుడు. ప్రియులారా గమనించండి, భక్తి అనేది ఎలా చేయాలంటే అండి, నేను మీకు బాగా ఆలోచించి చెప్తున్నాను, మీరు కూడా ఆలోచించుకోండి. భక్తి అనేది ఎలా చేయాలనంటే, ఎలా చేయకూడదో చెప్తాను. భక్తి ఎలా చేయకూడదనంటే ఎప్పుడు కూడా బలవంతంగా చేయకూడదండి. బలవంతంగా మనం చేసామనుకోండి, అది దేవుని దగ్గరికి అసలు చేరదు అసలు. అలాగే మొఖమాటం చొప్పున అసలు చేయకూడదండి, ఎవరి కోసమో చేయకూడదండి, ఏమంటే ఎవరో పిలిచారని చేయకూడదండి, ఎవరో పిలిచారని రాకూడదండి. దేవుని దగ్గరికి ఎప్పుడు కూడా మనం ఎలాగెళ్ళాలంట, భక్తుడైనటువంటి దావీదు అంటాడు, దేవుని మందిరానికి వెళదాం అంటే నాకు చాలా ఇష్టం పుట్టేది మనసులో, నాకు చాలా సంతోషం వచ్చేది మనసులో. అరే దేవుని సన్నిధానంలో ఉండే సంతోషము కంటే ఈ లోకంలో అంత గొప్ప సంతోషం ఎక్కడ లేదే అనుకుండేవాడట భక్తుడైనటువంటి దావీదు. అట్లాగును అనుకుని దేవుని మందిరానికి వెళదాం అని ఎవరన్నా చెప్పాలని చూసేవాడట. దేవుని మందిరానికి ఎప్పుడు వెళదాం అని చాలా ఇష్టపూర్వకంగా ఉండేవాడట. అట్లాగున భక్తులమైనటువంటి మనము, యేసు ప్రభువుని అంగీకరించినటువంటి మనము, ఎవరో పిలిస్తే వచ్చేవారంగానో, ఎవరో చెప్తే చేసేవారంగానో మనం అట్లా ఉండకూడదండి. బలవంతంగానో మొఖమాటంగానో అసలు చేయకూడదండి. మనం చేసేటువంటిదట ఇష్టపూర్వకంగా చేయాలట. ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలి? మరి వినాలి. అందుకనే సొల్లి సోది చేసుకుంటాక రాలేదు మనం ఇక్కడికి. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే ఇష్టపూర్వకంగా చేయాలట. ఆ ఇష్టపూర్వకంగా ఎవరైతే చేస్తారో అందులో బలవంతం లేదు, ఎవరో మొఖమాటం పెడితే మనం చేసేది కాదు కనుక ప్రియులరా, మనము ఇష్టపూర్వకంగా చేసేది మనస్ఫూర్తిగా చేస్తాం మనం కదండి. ఇష్టపూర్వకంగా ఏదైనా చేయాలనుకుంటే పక్కోళ్ళు ఎవరో డిస్టర్బెన్స్ చేసినా మనం దాన్ని పట్టించుకోం. ఏ పని పూర్తయ్యే వరకు కూడా అసలు నువ్వు నన్ను కదపొద్దు, అసలు నాతో మాట్లాడొద్దు, నా దగ్గరికి ఎవరు రావద్దు అని అంటాం ప్రియులరా. అదే ఇష్టం లేదనుకోండి, ఎవరన్నా పిలిస్తే చాలు మధ్యలో వదిలేసి వెళ్ళిపోదాం అని అనుకుంటాం మనం. కాబట్టి భక్తి, ప్రార్థన, దేవునికి చేసే ఆరాధన, దేవుని దగ్గరకు వచ్చే క్రమం, ఇదంతా కూడానట దేవునికి మనం ఇష్టపూర్వకంగా ఎప్పుడైతే చేస్తామో దాన్ని దేవుడు స్వీకరిస్తాడట. అందుకని వాక్యంలో దేవుడు అంటున్నాడు, నీ నైవేద్యాలు ఎట్లా ఉన్నాయి దేవుని ఎదుట, నీ దహన బలులు ఎట్లా ఉన్నాయి దేవుని ఎదుట, నీ నైవేద్యాలు నీ దహన బలులు దేవుని ఎదుట బాగున్నాయి అనుకో, అప్పుడు నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినా ఆకాశం ముందున్నటువంటి దేవుడు చాలా శ్రేష్టంగా వింటాడు దేవుడు. ప్రియులరా ఆలోచించే, ఆపత్కాలంలో ఉన్నప్పుడట, ఆపత్కాలంలో ఉన్నప్పుడు ఆపదలు లేని వాళ్ళు ఎవరున్నారు? ఆపదలు రాని వాళ్ళు ఎవరున్నారు? ఏమండి, ఆపదలు లేని వాళ్ళు రాని వాళ్ళు ఎవరు లేరు భూమి మీద. అందరికీ ఆపదలు ఉన్నాయి. ఏమండి, చుట్టాలైతే ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి వస్తారేమో కానీ ఆపదలు అనుకోకుండా వచ్చేస్తూ ఉంటాయి. మీకు అర్థమవుతుందా? కాబట్టి ఈ ఆపదల్లో నుండి గట్టెక్కాలి అని అంటే కొన్ని కొన్ని మారులు ప్రియులరా మన వల్ల కూడా కాదండి.
అప్పుడు మనం దేవుని సహాయం కోరుతూ ఉంటాం. అలాగే బైబిల్ గ్రంథంలో ఓ మంచి భక్తుడు ఉన్నాడు, మనందరికీ కూడా తెలుసు ఇప్పుడు దేవుని బిడ్డలారా. ఇక్కడ అంటున్నాడు భక్తుడు, దేవుని ఎదుట చాలా నమ్మకంగా అతను జీవించాడు కనుక అతను ఎట్లా ప్రార్థన చేస్తున్నాడో తెలుసు. ఆపత్కాలంలో ఉన్నప్పుడు చూడండి వాక్యంలో ఒకసారి మన అందరికీ తెలిసిన వాక్యమే, ఒకసారి మరలా మనం చదువుకుందాం. యెషయా గ్రంథంలోనికి వస్తే యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు నడుచుకుంటునో జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థిస్తూ ఉన్నాడట. పురులరా చూడండి, హిజ్కియా కదండి, అతనికి ఇప్పుడు ప్రాణం మీదకి వచ్చింది. చెప్పండి, ప్రాణం మీదకి వచ్చింది అతనికి. లేని రోగం పుట్టింది అతనికి, భయంకరమైన వ్యాధి వచ్చింది. ఎవరి మూలంగా కూడా తగ్గని, ఏ పెద్ద డాక్టర్ వైద్యం చేసినా తగ్గని, అసలు మందులే లేనటువంటి వ్యాధి వచ్చింది అతనికి. పురిలారు గమనించండి, అంత పెద్ద ఆపదండి. పోనీ నేనేమైనా చిన్న మనిషా? అమ్మా చెప్పండి, ఏదైనా చిన్న మనిషా? చిన్న మనిషి ఏం కాదు, మనకలాగే కూలి పని చేసుకుని ఏదో సాధారణమైన జీవితాన్ని జీవించే వ్యక్తి కాదు. దేశాన్ని పరిపాలన చేసేటువంటి రాజు స్థానంలో కూర్చున్న రాజు అతను, సింహాసనం మీద కూర్చుని పరిపాలన చేస్తున్న రాజు అతను. ఆ పరిపాలన చేస్తున్నటువంటి రాజుకే ఎవరు తీర్చలేనంత కష్టం వచ్చిందట, మానవులు ఎవరు సహాయం చేయలేనంత కష్టం వచ్చిందట. ఇప్పుడు మానవులు ఎవరు సహాయం చేయలేనంత కష్టం వచ్చింది కనుక అందరికీ సహాయం చేసే రాజు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇంకా వేరే దిక్కేమని చెప్పండి. ఇప్పుడు ఈయనకి ఎవరు జ్ఞాపకం వచ్చారు? భూమి మీద ఉన్నటువంటి ఎంతటి వాడికైనా దేవుని అవసరం అనేది ఉంది, ఖచ్చితంగా ఉందన్నమాట. ఇప్పుడు ఈయన అనుకుంటున్నాడు, అరే ఇలాంటి సమయంలో నాకు దేవుని అవసరం అవసరం చాలా అవసరం ఉంది, దేవుని సహాయము చాలా అవసరం ఉంది. అమ్మ మీకు అర్థమవుతుందా వాక్యం? కాబట్టి ఆపత్కాలంలో దేవుడు ఉత్తరం ఇవ్వాలంటే ఏం చేయాలో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. ఆపత్కాలంలో దేవుడు ఉత్తరం ఇచ్చునుగాక అన్నాడు, మనమందరం ఆమేనని చెప్పాము. ఆ ఆపద వచ్చినప్పుడు మనకి కూడా ఆపద వచ్చినప్పుడు ఆయన కూడా హిజ్కియా మహారాజుకి పలికినట్లుగా మనకు కూడా పలకాలి అని అంటే, ఇదిగో హిజ్కియా ఏం చేశాడో మనం అది తెలుసుకోవాలి పురులరా. దేవుని ఎదుటట ఆయన నైవేద్యములు కానీ ఆయన దహన బలులు కానీ ఎట్లాగున్నాయో పరిశీలన చేస్తే భక్తుడైనటువంటి హిజ్కియా ఏమని చెప్తా ఉన్నాడో తెలుసా దేవుని బిడ్డలారా? ప్రభువా, నేను నీ సన్నిధానంలో యథార్థ హృదయుడనై ఎట్లు నడుచుకుంటునో నన్ను కృపతో జ్ఞాపకం చేసుకో అని గట్టిగానే డిమాండ్ చేసి అడుగుతున్నాడండి. అమ్మా మీకు అర్థమైందా?
అసలు నేను ఎలాగున్నానో నీ దగ్గరకు వచ్చిన తర్వాత, అసలు నీ ఎదుట నేను ఎలా ప్రవర్తించానో, అసలు నీ ఎదుట నేను ఎలా మాట్లాడానో, నీ ఎదుట ఎలా పాటలు పాడానో, ఎలా మోకరించానో, ఎలా చప్పట్లు కొట్టానో, అసలు నీ ఎదుట నేను ఎంత క్రమంగా ఉన్నానో అవన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఆయన్ని జ్ఞాపకం చేసుకున్న తర్వాత నా మీద ఏమైనా దయగలిగి కృప ఉందనుకో, జ్ఞాపకం చేయి. పిల్లరా బాగా ఆలోచన చేస్తే విన్నపంలోనే కొంచెం గట్టిగా చేస్తున్నాడండి. మీకు అర్థమైంది అక్కడ ఎలా చేయగలుగుతున్నాడు, ఎలా చేయగలుగుతున్నాడు అని అంటే దేవుని దగ్గర అంత నమ్మకం ఉన్నాడు కాబట్టి డిమాండ్ చేయగలుగుతున్నాడు. బాగా గమనించాలి. ఒకవేళ మనం దేవుని దగ్గర నమ్మకంగా లేమనుకోండి, ఉదాహరణకి నేను మీ దగ్గర ఏదైనా నేను మీ దగ్గర ఏదైనా అప్పు తీసుకున్నాను అనుకోండి, మీ దగ్గర అప్పు తీసుకుంటే మీరు నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా ఖండితంగా అడగగలుగుతారు, ఏం పాస్టర్ గారు నా దగ్గర అప్పు తీసుకున్నారు, మరి వడ్డీతో ఎప్పుడు కడతారు ఏంటి అని అడుగుతారు మీరు. అదే నా దగ్గర మీ దగ్గర నేను అప్పు తీసుకోలేదనుకోండి, మీరు నన్ను అడగడానికి సరిపోరు, అసలు ఆ మాట ఎత్తడానికి కూడా సరిపోరు. అలాగే ఇక్కడ దేవుని దగ్గర కూడా ప్రియులారా, మనం ఏదైనా దేవుని దగ్గర నుంచి పొందాలి అని అంటే ఊరికినే వచ్చి దేవుణ్ణి అడిగితే దేవుడు ఏం చేయడండి. మన ప్రవర్తన బాగుండాలి, మన నైవేద్యాలు, మన అర్పణలు, లేదనంటే మన యొక్క హృదయార్పణ ఏదైతే ఉందో, మన బలి దానం ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా దేవుడు మెచ్చుకుండేలాగా, దేవుడు ప్రియులారా మనందరిని అంగీకరించేలాగా ఉండాలట. అందుకనే భక్తుడైనటువంటి ఈ హిజ్కియా దేవునికి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడుగుతున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. రిక్వెస్టే కొంచెం గట్టిగా గట్టిగా చేస్తున్నాడు ప్రియులారా. నిజంగా మనం ప్రభు మందిరంలో నమ్మకంగా అన్నీ చేసామనుకోండి, మనకు కూడా ఆ అథారిటీ ఉంటుంది. దేవుణ్ణి అడగడానికి అథారిటీ ఉంటుంది ప్రియులారా. గమనించండి. ఒక్కొక్కసారి మన పిల్లలు చూడండి, చిన్న పిల్లలు, మన పిల్లలు మన దగ్గరకు వచ్చి ఆ తల్లి దగ్గర లేదంటే నాన్న దగ్గరకు వచ్చి వాళ్ళు అడుగుతూ ఉంటారు, mummy please mummy ice cream కొను మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటారు. ఏమండి, రిక్వెస్టే. మనం కొనడానికి నిరాకరించామనుకోండి, కొనలేదనుకోండి, ఆ రిక్వెస్ట్లో కొంచెం డిమాండ్ ఉంటుంది. మమ్మీ కొంటవా కొనవా అని అంటారు. ఇప్పుడు దేవుని బిడ్డలు అంటారా లేదండి? అంటారా? అంటారు. మరి మీ పిల్లలు అనరు, మా పిల్లలు అంటున్నారు. అలాగే డాడీ ప్లీజ్ డాడీ, వాళ్ళకు అది కొను డాడీ, ఇప్పుడు కదమ్మా తర్వాత కొంటాను, డాడీ కొంటావా కొనవా అంటది మా చిన్న తల్లి. ఏమండి సర్లేమ్మా కొంటానులే. పిల్లలు ఆలోచించండి, ఎందుకు డిమాండ్ చేస్తుంది అట్లాగా అంటే నా బిడ్డ కాబట్టి నన్నే డిమాండ్ చేస్తుంది. మనం కూడా ఆయన బిడ్డలమై ఆయన నమ్ముకున్నాం కనుక మనం ఏమో నమ్ముతున్నాం ఇక్కడ చెప్పండి, ఏమో నమ్ముతున్నాం మనం ఇక్కడ? నేను దేవుని బిడ్డని. ఎంతమంది నమ్ముతున్నారు ఇక్కడ? దేవునికి స్తోత్రం. నేను దేవుని బిడ్డనన్న వాళ్ళు దేవుని స్తుతించండి. హల్లెలూయా. కాబట్టి మనమందరం దేవుని పిల్లలమే. కాబట్టి మనకి పెద్ద పెద్ద ఆపదలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద కష్టాలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద బాధలు వచ్చినప్పుడు, అసలు మనుషులు ఎవరు కూడా సహాయం చేయలేనటువంటి గొప్ప గొప్ప బాధలు మనకు కలిగినప్పుడు మనం మనల్ని ఎవరు అడుగుతాం? ఆయనే కదా మన తండ్రి. భక్తుడైనటువంటి దావీదు కూడా ఏమంటాడు అని అంటే, దేవుని బిడ్డలరా, నువ్వు నన్ను పుట్టించావు, నీవు నన్ను పెంచావు, రక్షించావు, కాపాడావు, ఇప్పుడు కష్టం వచ్చింది, అది కూడా నువ్వే చేయాలి, ఇంకే వేరే దారి ఏమీ నాకు లేదని అంటాడు. అలాగే ఇక్కడ భక్తుడైనటువంటి హిజ్కియా కూడా అట్లాంటి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అనంటే, మనుషులకు చెప్పుకుంటే తీరే కష్టం కాదు ఇది, మనుషుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే పోయే ఆపద కాదు ఇది. కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను ప్రభా, ఇది నువ్వు నువ్వు నాకు సహాయం చేయాల్సినటువంటి సమస్య వచ్చింది నాకు, ఇది నువ్వు చేస్తేనే తీరద్ది సహాయము, కాబట్టి నువ్వు నాకు సహాయం చేస్తేనే ఆపద తొలగుద్ది, కనుక నేను నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అసలు నేను నీ ఎదుట ఎలా నడుచుకున్నానో, ఎలాగున్నానో, ఎలా ప్రవర్తించానో, ఎలా ప్రార్థించానో, అసలు నీకు నమ్మకమైన వ్యక్తిని నీకు అనిపిస్తే నాకు సాయం చేయి, లేదు అని అంటే కనుక నీ ఇష్టం, మరి ఏదోటి చేయి. దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని దగ్గరికి వచ్చి దేవుని యొక్క పనిలో మనం ఏదైనా చేస్తే మనం కూడా ప్రియులారా దేవుణ్ణి డిమాండ్ చేసి అడగడానికి ఉంటుందండి. ఏమీ చేయకోకుండా వచ్చి వెళ్ళిపోయేలాగా అన్నీ కావాలి ప్రభు, అన్నీ కావాలి ప్రభు, నాకు అన్నీ ఇచ్చే నాయన అని అంటే నువ్వేం చేయలేనప్పుడు ప్రియులారా ప్రభు అడుగుతాడు, ఏం చేసి అడుగుతున్నావు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు టక్కున మనం హిజ్కియా మహారాజులాగా అసలు నీ ఎదుట నేను ఎట్లా నడుచుకున్నాను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని చెప్పగలమా మనం? అలా చెప్పగలిగేటువంటి పని ప్రభు కొరకు మనం ఏదైనా చేయగలిగితే, ఏమండి మీరు బాగా గమనించాలి, అలాగున మనం ప్రభు కొరకు అలాగున చెప్పగలిగేటువంటి పని ఏదైనా చేయగలిగితే, ప్రభు ఇదిగో నీ సన్నిధానంలో నేను ఇట్లా చేశాను, నమ్మకంగా చేశాను నేను. మన హృదయానికి తెలుసండి, మనం ఏ పని చేసినా అది మనము నమ్మకంగా చేస్తున్నామా లేదా, ఇష్టపూర్వకంగా చేస్తున్నామా లేదా, లేదంటే కొంచెం కష్టంగా చేస్తున్నామా, మొఖమాటంగా చేస్తున్నామా, లేదనంటే ఏదో నలుగురు ఉన్నారు కాబట్టి గొప్ప కోసం చేస్తున్నామా అనేటువంటిది పైన ఆకాశం ఉన్నటువంటి దేవునికి తెలుసు, చేసేటువంటి మన హృదయానికి కూడా ఖచ్చితంగా తెలుసు. పిల్లలు గమనించాలి, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకని ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు అని అంటే, ఇక్కడ ఆపత్కాలములో యెహోవా నీకు ఉత్తరం ఇవ్వాలి అని అంటే నీ దేవుని ఎదుట, నీవు నమ్ముకున్న నీ దేవుని ఎదుట, మరి ఆయనే కదా ఆపద వచ్చింది ప్రభు నాకు సాయం చేయమని అడుగుతున్నావు, మరి ఆయన ఎదుట నువ్వు ఎట్లా ఉన్నావు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఆయన ఎదుట నీవు ఎట్లాగుందో నీ నైవేద్యాలు అంటే నీ ప్రార్థన జీవితం, ఎలాగుందో నీ దహన బలి అని అంటే నీ హృదయము ఎట్లాగుందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నిజంగా నీ హృదయాన్ని దేవునికి చడిగా అనుకోండి, నీ హృదయంలో ఉన్న దేవుడు నీ ప్రార్థన వినకపోతే ఎట్లాగా వింటాడు? ఖచ్చితంగా ఇంకెవరు ప్రార్థన వింటాడు? అలాగే నువ్వు నిజాయితీగా ఇష్టపూర్వకంగా దేవునికి ఏదైనా చేసావనుకోండి, ఖచ్చితంగా దేవుడు అంగీకరిస్తాడు. దేవుడు అంగీకరించాడు కనుక ఆపదలో ఉన్నప్పుడు ప్రభు అని పిలిస్తే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన విని పలుకుతాడు ఆయన. ప్రియులారా బాగా గమనించండి, ఇక్కడ సారేపత్ అనేటువంటి ఊరిలో కూడా ఒక పేద విధవరాలు ఉందని మనం చదువుకుంటాం. ఆమె కూడా తీరని బాధ వచ్చింది, కష్టం వచ్చింది. ఏం కష్టము అని అంటే అసలు అందరికీ కరువు వచ్చింది, ఆమెకి కరువు వచ్చింది, ఇంకెక్కడికి వెళ్తుందమ్మే? అమ్మా చెప్పండి. అందరికీ కరువు వచ్చింది, ఆవిడికి కరువు వచ్చింది. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మీ ఇంట్లో లేదండి, మా ఇంట్లో లేదు, మేము మీ దగ్గరకు వచ్చి అమ్మ అది అని అంటే మీ ఇంట్లో కూడా లేనప్పుడు నాకు ఎలాగిస్తారు? కాబట్టి ఇక్కడ లేనటువంటిది అంటే అందరికీ కరువు వచ్చింది, ఈమెకి కరువు వచ్చింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలా?
వేరే దారి ఏముందండి? వెళ్ళాల్సిన దేవుని దగ్గరికే. ఇంకా ఏమండి, దేవుడు చేస్తే సాయం, దేవుడు సాయం చేస్తే బతుకుతాం, లేదనంటే దేవుని దగ్గరికే వెళ్ళిపోవాలి. ఇంక వేరే దారి లేదు మనకి. ప్రభా సాయం చేయమని దేవుని దగ్గరికి వెళ్తాం, ఆయన సాయం చేయకపోతే ఇంక దేవుని దగ్గరికే వెళ్ళిపోతాం. ఇంక వేరే ఆప్షన్ ఏమైనా ఉందా మనకి? లేదు ఇంకా. కాబట్టి ఈమె అట్లా డిసైడ్ అయిపోయింది. అప్పుడు దేవుడు సేవకుడితో మాట్లాడి, నాయనా అక్కడ ఆపదలో ఉన్నటువంటి ఆమె దగ్గరికి వెళ్ళు, ఆమె కన్నీరు నేను చూశాను, ఆమె వేదన నేను చూశానని అక్కడ పంపించాడు దేవుడు. పిల్లరా బాగా గమనించండి, ఎందుకు పంపించాడు ఆమె దగ్గరికి అనంటే, ఆమె దేవుని కొరకు చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించుంటది. అందుకనే దేవునికి నచ్చి ఆ సారెపతు అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి ఆమె ఇంటికి దేవుడు పంపించాడు భక్తుడైనటువంటి ఏలియా గారిని పిల్లలు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యములో దేవునికి మనం నచ్చేటట్టుగా భక్తి చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ఆపదలన్నీ తొలగిస్తాడు. అదే కదండి ఇక్కడ మనం చదువుకున్నాం ఏమని అని అంటే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేస్తాడు, సియోనులో నుండి నిన్ను ఆదుకుంటాడు. ఎప్పుడు అనంటే నీ నైవేద్యములు ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నీ దహన బలులు ఆయన అంగీకరించినప్పుడు. అప్పుడు ఇంకా జరిగేటువంటి విషయాలు ఏంటంటే కింద అంటాడు, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు అయినా సఫలపరచును. ఎంత అద్భుతమైనటువంటి సంగతిలో ఇక్కడ వ్రాయబడ్డ పిల్లరా. మీకు వాక్యం అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కానీ, అసలు ఈ వాక్యాన్ని మీరు అర్థం చేసుకుంటున్నారో లేదో నాకు తెలియదు కానీ, అసలు దేవుని ఎదుట మీరు ఎట్లా ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకోండి. అసలు ఇక్కడ కూర్చున్న మనం అందరము కూడా అసలు ఎట్లా ఉన్నామో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం పిల్లరా. ఆలోచన చేసుకోవాలి. భక్తుడైనటువంటి దావీదు ప్రతిసారి కూడా ఇదిగో నీ ఆజ్ఞలలో నడుచుకున్నట్లు నాయన నన్ను జ్ఞాపకం చేసుకోని అంటాడు. ప్రభా నీ వాక్యానుసారంగా నడుచుకున్నట్లు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా అంటాడు. ప్రభా నీ వాక్యము లేకపోతే నేను ఏమైపోతునో అని అంటాడు. ప్రభా నీ వాక్యమే నన్ను బ్రతికించింది అని అంటాడు. ప్రభా ఇదిగో ఒక్క మాట నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడితే నేను బ్రతుకుతాను అని అంటాడు. అంటే ప్రతిసారి కూడా దేవుని దగ్గరకు వచ్చి దేవుని ఎదుట తన జీవితాన్ని దేవుని యొక్క వాక్యము ద్వారా సరి చేసుకుంటా ఉన్నాడు పిల్లలు. మనం కూడా దేవుని యొక్క వాక్యం వింటున్నాము, మన జీవితాన్ని కూడా సరి చేసుకోవాలి. మన జీవితం కూడా దేవునికి ఇష్టమైనటువంటి నైవేద్యంగా మారిందనుకోండి, మన హృదయం కూడా దేవుడు మెచ్చేటట్టుగా అంగీకరించేటట్టుగా మన హృదయము కూడా ఓ చక్కటి అద్భుతమైనటువంటి దహన బలిగా మారిందనుకోండి, ప్రభు మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి రాత్రి వాక్యము ద్వారా మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఈ వాక్యాలంటే మనందరికీ చాలా ఇష్టం. ఆపదలో ఉన్నాను ప్రభా, ఇదిగో నువ్వు ఉద్ధరించే దేవుడవు. ఆపదలో ఉన్నాను ప్రభా, ఉత్తరమిచ్చే దేవుడవు. ఇదిగో నువ్వు పరిశుద్ధ స్థలంలో నుండి సహాయం చేస్తావట, సియోనులో నుండి వచ్చి సహాయం చేస్తావట, నువ్వు ఎంత గొప్ప దేవుడువో ప్రభా అని అంటే పని అవదు ఇక్కడ. అవుద్దండి?
హిజ్కియా ఏమంటున్నాడు అని అంటే, నేను ఎట్లున్నాను నీ మందిరంలో, అసలు నీ ఎదుట నేను ఎట్లున్నాను, ఎలా ఉన్నానో, నా జీవితం ఎలా ఉందో ప్రభు ఒకసారి జ్ఞాపకం చేసుకో అనగలిగేంత ధైర్యం మనకు కూడా ఉంటే ఖచ్చితంగా మన ప్రార్థన కూడా వింటాడు, ఖచ్చితంగా వింటాడు ప్రభు. వినకపోతే డిమాండ్ చేయొచ్చు మనం. ఆయన డిమాండ్ చేసినట్టుగా మనం కూడా ఖచ్చితంగా డిమాండ్ చేయొచ్చు పుర్లరా. ఆయన డిమాండ్ చేస్తున్నాడు, నేను ఎట్లా నడుచుకున్నాను, నేను ఎలాగున్నాను, ఎలా ప్రార్థించేవాడిని, అసలు నీ ఎదుట నేను ఎట్లా నడుచుకున్నాను పుర్లరా ఆలోచించి. దిన్నాన్న దేవుని మందిరానికి వచ్చే వెళ్ళే వారిగా ఉంటే ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదండి. వచ్చి వెళుతూ ఉంటాం. మనం గతంలో చెప్పాను కదండి, పనికొచ్చే చెట్టు పనికి మాలిన చెట్టు. ఈ పనికి మాలిన చెట్టు ఏం చేయదు ప్రభు కొరకు, కాబట్టి ఫలించదు. పనికొచ్చే చెట్టు ప్రభు కొరకు అన్నీ చేసే చెట్టు కనుక ప్రభువు కొరకు ఫలించేటట్టు దేవుడు మార్చుకుంటాడు పిల్లలు. కాబట్టి ఈ రాత్రి వేళ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి మన జీవితంలో ఒకవేళ మనం ఇంకా దేవునికి సరైనటువంటి నైవేద్యం కలిగినటువంటి భక్తి జీవితం లేకపోతే, ఒకవేళ మన జీవితంలో మన హృదయం దేవునికి ఇష్టమైన దహన బలిగా మారకపోతే, ఈ రోజున కూడా మన ప్రార్థనలు దేవుని దగ్గరికి వెళ్ళట్లేదని గమనించి మనము కూడా దేవుని కొరకు ఏదైనా చేసే వ్యక్తులుగా మారి, ఏదైనా చేయటం అని అంటే ఏంటండి, మన దగ్గర నుంచి దేవుడు వెండి బంగారాలు అడుగుతాడా చెప్పండి? వెండి బంగారాలు అడుగుతాడా దేవుడు? వెండి బంగారాలు ఏమి అడగడు, మేడలు మిద్దులు ఏమీ అడగడు. మన దగ్గర ఉన్నటువంటి సిరి సంపదలు ఆశించడు ఆయన. ఆయన ఆశించేదల్లా ఏంటనంటే, వాక్యములో ప్రభు అంటాడు, ప్రియులారా నువ్వు యథార్థంగా నడుచుకోవడం నాకు కావాలి, సత్యమును అనుసరించి నడుచుకోవడం అది నాకు కావాలి అని అంటాడు ప్రియులారా. అవి మనం చేయగలిగితే ప్రభు ఖచ్చితంగా మన జీవితాన్ని అంగీకరిస్తాడు, మన దహన బలిని అంగీకరిస్తాడు, పిలిస్తే పలుకుతాడు, ఆపదలో ఉన్నప్పుడు ఉత్తరం ఇస్తాడు, సియోనులో నుండి మనకు ఆయన సహాయాన్ని అందిస్తాడు, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన సహాయాన్ని మన కొరకు ఆయన పంపిస్తాడు. అట్లాంటి గొప్ప సహాయం మనందరము పొందాలి అని అంటే ఒకటే, మనం దేవుని ఎదుట ఎట్లా ఉన్నాము, భక్తుడైనటువంటి హిజ్కియా ఎట్లా ఉన్నాడో ఈ రాత్రి మనం తెలుసుకున్నాం. అసలు ఇప్పుడు మనం ఎట్లా ఉన్నామో పరిశీలన చేసుకుందాం. ప్రభు ఎదుట మోకరిద్దాం. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకుంటామని, అయ్యా ఇదిగో నీ ఎదుట నేను సరైన వ్యక్తిగా ఉండ ఉండేటట్లుగా నా బ్రతుకును మారుస్తావని ప్రభువా నీ సహాయం కోరి నీ ఎదుట నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా ప్రార్థన అంగీకరించు నాయనా. హిజ్కియా ప్రార్థించి ఆ గొప్ప అనుభవంలోనికి నన్ను తీసుకుని రానాయనా. ఎట్లాగునైతే హిజ్కియా ఇదిగో నీ ఎదుట డిమాండ్ చేసి అంత ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాడు, ఎట్లాగునైతే నీ సన్నిధానంలో ప్రభువా ఇదిగో నేను ఎట్లు నడుచుకోన్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని నిన్నే నీ దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నాడు. అట్లాంటి ఆత్మీయ ప్రార్థన జీవితం నాకు కావాలి ప్రభా. అట్లాగూ నేను అడగగలిగే అంత దమ్మున్న ఆత్మీయ జీవితం నాకు కావాలి ప్రభా. అలాంటి ఆత్మీయ ధైర్యం కలిగిన జీవితం నాకు కావాలి. ఈ రాత్రి వేళ నాకు అది దయచేస్తావని నమ్ముతూ ఉన్నాను ప్రభా. ఇదిగో నేను వచ్చి వెళ్ళే వట్టి వ్యక్తిగా కాక ప్రభా, నీ సన్నిధానంలో నీ కొరకున్న తండ్రి నిలవబడగలిగే ఒక గట్టి వ్యక్తిగా, ప్రార్థన జీవితం కలిగిన వ్యక్తిగా నన్ను ఈ రాత్రి జ్ఞాపకం చేసుకో ప్రభా. అట్లా మార్చునైనా. ఒకవేళ మానవుణ్ణి గనుక నాలో ఏదైనా తప్పులుంటే ఉండొచ్చు అయ్యా, నేను మనిషిని గనుక నాలో ఏదైనా లోపాలుంటే ఉండొచ్చు అయ్యా, ఒకవేళ నీకు నచ్చే వ్యక్తిగా నేను లేకపోయి ఉండొచ్చు నా జీవితంలో. అయ్యా ఇదిగో నీకు నాయనా మరి విరోధమైనటువంటివి నాలో ఉండుండొచ్చు ప్రభా, నీకు ఇష్టం లేనివి నాలో ఏమైనా ఉన్నా ఈ రాత్రి వేళ నా యొద్ద నుండి దూరపరచు యేసయ్యా. ఈ రాత్రి వేళ నా యొద్ద నుండి అవన్నీ తొలగించు నాయనా అని ఈ రాత్రి మనం మోకరించి ప్రభు పాదముల దగ్గర ప్రార్థన చేసి ప్రభువుని అడుగుదాం ప్రియులారా. ఇదిగో నాయనా, ఆపత్కాలంలో నీవు నాకు ఉత్తరమిస్తానన్నావు అయా, నీ నామం వలన నన్ను ఉద్ధరిస్తానన్నావు అయా. సీయోనులో నుండి పరిశుద్ధ స్థలములో నుండి నీవు నాయనా నాకు సహాయం పంపిస్తానన్నావు, నా కోరికను సిద్ధింపజేస్తానన్నావు. నా ఆపదలు, నా బాధలు, నా కన్నీళ్లు, నా కష్టాలు, నా శ్రమలు, నా శోధనలు, నా ఇరుకులు, నా ఇబ్బందులు ఇవన్నీ తొలగించే దేవుడు అని చెప్పావు. అయ్యా నువ్వు పిలిస్తే పలికే దేవుడవు, నేను పిలిస్తే పలికే అంత భక్తి జీవితము నాలో ఉండేటట్టుగా సహాయము చేయనాయి అయ్యా. నువ్వు నా జీవితంలో నాయన ముఖ్యమైనటువంటి వ్యక్తిగా నా హృదయంలోనికి రండి నాయనా అని ప్రభు సన్నిధానములో ప్రార్థన చేసి ప్రభుని అడుగుదామా ప్రియులారా. ప్రభు సన్నిధానంలో దేవుణ్ణి వేడుకుందామా. యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించాలి అనంటే, ఆపదలో ఉన్నటువంటి నీకు ప్రభువాది పిలవగా ఆయన ఉత్తరం ఇవ్వాలి అనంటే దేవుని ఎదుట నీ జీవితం ఎట్లా ఉంది? ఒక నమ్మకమైన వ్యక్తిగా ఉన్నావా ప్రభు మందిరములో? దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నావా దేవుని మందిరములో? దేవుడికి నచ్చేలాగా నువ్వు నీ భక్తి జీవితాన్ని దేవునికి సమర్పించగలుగుతున్నావా ప్రభు మందిరములో? ఇష్టపూర్వకంగానే చేస్తున్నావా ప్రార్థన? ఇష్టపూర్వకంగానే మోకరించావా? ఇష్టపూర్వకంగానే నీ హృదయాన్ని దేవునికి అర్పించావా? ముఖమాటం చెప్పున అందరూ మోకరించానని చేస్తున్నావా? అసలు నీ జీవితం దేవుని ఎదుట ఎట్లా ఉంది, ఎలాగుంది పరిశీలన చేయమని ప్రభు నామాన్ని కోరుతున్నాను. పరిశీలన చేసుకుందాం పిల్లలు.